భగీరథ మహర్షి జయంతి మహోత్సవము సందర్భంగా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్ నందు భగీరథ మహర్షి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది భగీరథుడు జయంతి ఒక పక్క గారి విగ్రహం ఏర్పాటు చేసుకుని ఈ రోజు భగీరథి జయంతి చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది ఎందుకంటే ఈ గడుగు గడుగుబడిన వర్గాన్ని గుర్తించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోనే సగరులకు జీవో కూడా ఇచ్చి ఈ భగీరథ జయంతి ఖచ్చితంగా గ్రాండ్ గా స్టేట్ ఫంక్షన్ గా చేయాలని రెండు వేల పంతొమ్మిదిలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టేట్ ఫంక్షన్ కూడా విజయవాడ కళాక్షేత్రంలో కూడా పెట్టుకొని రోజు ఘనంగా మరి గత ఐదు సంవత్సరాలుగా గాలికి వచ్చిన వారు గాలికే పోయారు ఇలాంటి కార్యక్రమాలు ఏమీ చేయలేక సగరులు చాలా బాధపడుతూ ఉండేవారు ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బ తీయకూడదు వాళ్ళ మనోభావాలని గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం బడుగు బడిగిన వర్గాల కోసం పుట్టిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలిసి తెలియజేస్తూ మరి ఈ సగర అంటే భగీరథ జయంతి ఈ రోజు స్టేట్ ఫంక్షన్ గాజువాకలోనే ఎందుకు ఏర్పాటు చేశామంటే రాష్ట్ర అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుల కోరిక మేరకు ఈ రోజు స్టేట్ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది గత ఏడు సంవత్సరాలుగా విగ్రహ అంటే రెండు వేల తెలుగుదేశం ప్రభుత్వంలో విగ్రహ ఆవిష్కరణ చేసిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చి గాలి పొదిలేశారు మళ్ళీ ఈ రోజు ఈ విగ్రహ ఆవిష్కరణ చేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ చేయడం అందరికీ బీసీలు అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది మరి అపర పర భగీరథుడు ఆకాశ గంగను భూమికి తీసుకొస్తే మరి ఈ రోజు మన కలియుగ భగీరథుడు మాండశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసాలి ఈ రోజు తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు ఇరిగేషన్ ప్రాజెక్టు పరిశ్రమలు కావచ్చు ఉపాధి చూపిస్తున్న బిజినెస్ లీడర్ మాండ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మా రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు తాగునీరు తాగునీరు ఉన్నాయి అంటే అది అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ ప్రతి చోట ప్రతి సంవత్సరం ఈ స్టేట్ ఫంక్షన్ మేము అఫిషియల్ గా చేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఈ విషయం ఆదేశించగానే కలెక్టర్ గారు కావచ్చు మా డిపార్ట్మెంట్ గారు కావచ్చు స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస అన్న గారు దగ్గరుండి ఇవన్నీ పరిశీలించి ఈ ప్రాంగణం ఏర్పాటు చేయడం విజయ ప్రోగ్రాం కూడా చాలా బాగా సక్సెస్ అయింది మరి బీసీలందరూ బీసీలో భాగమైన సగరులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళని అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే బలహీన వర్గాలన్నీ ముందుండాలని కోరుకునే వ్యక్తి మానేసి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే బడుగు బడిహీన వర్గాల ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రైనర్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఆ అడుగుల్లో వేస్తున్నామన్న విషయం కూడా మీకు ఎందుకంటే వారు ఆ రోజు సగరులు ఆరు ఉప్పర అని ఉంది మరి సగరులతో ఇంకా కొంతమంది కుల పెద్దలతో కూర్చొని మాట్లాడి ఖచ్చితంగా ఉప్పర వద్దు మాకు సగరే కావాలంటున్నారు కాబట్టి సగరేని కూడా ఏర్పాటు చేస్తాం భగీరథ జయంతి సందర్భంగా మరి అధిక సంఖ్యలో ఉన్నటువంటి సదరులు కోరిక మేరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎన్డిఏ ప్రభుత్వం యొక్క ఆశీస్సుల మేరకు రాజీవ్ ప్రాంతంలో ఘనంగా భగీరథు విగ్రహం ఆవిష్కరించుకొని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ శాఖ మధ్యలో పెద్దలు గౌరణీయులు సబితం గారు పాల్గొనడం జరిగింది వీరితో పాటు మరి బీసీ వెల్ఫేర్ కమిషనర్ గారు అలాగే కమిషనర్ గారు సత్యనారాయణ గారు అలాగే మల్లికార్జున్ గారు మరి జిల్లా డైరెక్టర్ కరెక్టర్ మల్లికార్జున గారు జిల్లా కలెక్టర్ హరిప్రసాద్ గారు పాల్గొనడం జరిగిందంటే దీంతో పాటు భారీ సంఖ్యలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు సగర సంఘ పెద్దలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేర్చడం జరిగింది మరి ఇక్కడ సగర సంఘం యొక్క మరో అనుగుణంగా ప్రతి ఆడది కూడా యొక్క జయంతి క్రమం తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ భగీర భగీరథ వారసులైనటువంటి సగర్లకు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా మంచి స్థానం కల్పించినట్టుగా కృషి అడిగిన వెంటనే భగీరథ జయంతిని కాజివాగ్ మరి ఏర్పాటు చేసిన కాను మంత్రి గారికి సమిత గారికి అలాగే ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నిర్వహించారు సవరులకి ఇప్పుడు ఏడేళ్ల క్రితమే మాట ఇచ్చారు ఆయన యొక్క విగ్రహావిష్కరణ అదేవిధంగా పార్క్ ఒక సామాజిక భవనం ఏర్పాటు చేస్తామని మరి ఆయన మాటలు నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం వచ్చాక అతి తక్కువ సమయంలోనే జీవో పాక్స్తూ ఇక్కడ పార్క్ ను కూడా డెవలప్ చేస్తున్నందుకు మా పల్ల శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో బిజెపి జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొని అందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా అప్పర భగీరథుడు తల్లిని దిగురించి భూకు తీసుకొస్తే మన ప్రధానమంత్రి శ్రీ నరే